హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పోలి పాడ్యమి సందర్భముగా ఇప్పుడు మనమందరం కూడా పోలి స్వర్గం కథ గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సన్నివేశం, ఈ వీడియో వచ్చి మా తిరుపతిలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే మొదలైపోయాయి చూడండి. అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. అమ్మవారి వాహనం అలా వస్తుంటే భక్తులంతా రకరకాల వేషధారణలతో నృత్యం చేస్తూ అమ్మవారిని ఆనందపరుస్తున్నారు. ఇంకొక పక్కన వేద పండితులు మంత్రాలు చదువుతూ వస్తున్నారు చూడండి. చూడటానికి రెండు కన్నులు కూడా సరిపోవటం లేదు. దగ్గరలో ఉన్న వారందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ కోరికలు చెప్పుకోండి, అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. నేనైతే అమ్మవారిని చూసి దర్శించుకున్నాను, అందుకే ఈ వీడియో అయితే మీకు చూపించాలని వీడియో చేశానండి. ఇప్పుడు మనం తిరుపతి తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాల వాహన ఊరేగింపు చూస్తూ పోలి స్వర్గం కథ గురించి తెలుసుకుందాం. ఎవరైతే ఈ పోలి పాడ్యమి వ్రతకథను పూర్తిగా భక్తి శ్రద్ధలతో వింటారో అలాంటి వారికి ఈ కార్తీక మాసం మొత్తం కూడా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. అందుకనే ఈ కథను ఎవ్వరు కూడా ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నారంటే అష్టైశ్వర్యాలు దక్కుతాయి. మార్గశిర శుద్ధ పాడ్యమిని పోలి పాడ్యమిగా హిందువులు భక్తి శ్రద్ధలతో దీపాలను వదులుతారు. ఈరోజు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం కలగాలని ముప్పై ఒక్క వత్తులు మరియు ఈ రోజుకు సంబంధించి రెండు వత్తులు కలిపి మొత్తం ముప్పై మూడు వత్తులను వెలిగిస్తారు. అలాగే నదిలో దీపాలను వదిలి పోలి పాడ్యమి పూజా విధానాన్ని తెల్లవారుజామున చేస్తారు. ఈరోజు ఏది చేసినా చేయకపోయినా సరే పోలి స్వర్గం కథను ఎవరైతే వింటారో వారికి కార్తీక మాసం దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. కార్తీక పురాణంలోని ఈ పోలి స్వర్గం కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పవిత్ర కృష్ణానది తీరంలో బాదర అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే. పాడి పంటలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలి ఉండేవాడు. అతని భార్య మంగమ్మ. ఈమె క్రూర స్వభావం కలది, గయ్యాలి అని అందరూ పిలుస్తారు. వారికి నలుగురు కుమారులు ఉన్నారు. ఆ దంపతులు నలుగురి కుమారులకి వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్ళు తమ అత్తవారి వల్లే గయ్యాలి స్వభావం కలవారు. నాలుగవ కోడళ్ళు పోలి మాత్రం ఎంతో మంచిది, భర్తను బాగా చూసుకునేది. ఇక పోతడు చిన్న కోడలైన పోలిని తన భార్య మరియు మిగిలిన కోడళ్ళు దూషించటం, బాధించటం గమనించి ఏమీ చేయలేక ఊరుకున్నాడు. చిన్నప్పటి నుంచి కూడా పోలమ్మకు దైవభక్తి ఎక్కువ.
పూజలు ఎక్కువగా చేస్తుంటుంది. పువ్వులు కోయడం, పూజలు చేయడంతోనే ఆమెకి కాలం గడిచేది. పెళ్లి జరిగేంత వరకు దైవంతో ఆమె ఏర్పరుచుకున్న అనుబంధాన్ని ఎలాంటి ఆటంకం కలగలేదు. కానీ పెళ్లి అయిన తరువాత ఆమె ఆనందానికి గండిపడింది. పువ్వులు కోయటానికి, పూజలు చేయటానికి, అసలు గుడికి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా పోయిందట. అందుకు కారణం ఆమె అత్త. ఇంటి పనులన్నీ ఆమెతో చేయించటం, ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలీని కొట్టించటం, తిట్టించటం లాంటివి చేసి సంతోషపడేవారు. ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలీ మాత్రం శాంతంగా ఉండేది, దైవభక్తితో జీవించేది. ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చింది. గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయటానికి కృష్ణానదికి పోతున్నారు. నదిలో స్నానం చేసి తీరమున దీపములను వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు. ఊరి జనం మొత్తం పోతుంటే పోలి అత్త, ఆమె ముగ్గురు కోడళ్ళు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానానికి పోయారు. ఇంటి పనిని, బాధ్యతను పోలీకి అప్పగించారు. నదీ స్నానమునకు పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద పాలను తాగుతుండేమో, పెరుగు వెన్న తింటుందేమో, లేదా వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలిని తిట్టుకుంటూ భక్తి లేక శరీరము అవయవాలతో నదీ స్నానము, దీపారాధన చేస్తున్నారు. ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కృష్ణానది తీరంలో వారు గడిపారు. ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు కృష్ణానది తీరానికి చేరారు. ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంది. దీనరక్షక గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకు పోయి స్నానం దీపారాధన చేస్తున్నారు. వారిలాగా నాకు కూడా పుణ్యమును సంపాదించాలని, భగవంతుణ్ణి పూజించాలని ఉంది. పవిత్ర నదీ స్నానం చేయలేదు, దీపారాధన, దైవారాధన, పురాణ శ్రవణం వినలేదు. నా గతి ఏమవుతుందో అని బాధపడింది. ఇక భగవంతుని మనసుల్లో ధ్యానిస్తూ పోలి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది. చినిగిన వస్త్రం ధరించి ఆమె తన చీరకొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి దీపాన్ని వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహం ఉంచుము అని పోలి ప్రార్థించింది. నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపపు కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది. అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలని పిలిచి ఓయి ఆ మహాభక్తురాలను వెంటనే సగౌరవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక సుశీలుడు వెంటనే పోలి ఉన్న చోటకు బంగారు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాల, నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు. నీవు వెంటనే ఈ విమానం ఎక్కు అని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు. ఇక ఇప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోడికోడళ్ళు ఇంటికి వచ్చారు. జరుగుతున్నంత వారు చూస్తూ ఆశ్చర్యపోయారు. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి వచ్చిన అత్త కార్తీక మాసమంతా పూజలు చేసింది. నేను పోలి కాదు, మీరేదో పొరపాటు పడి తనను తీసుకెళ్తున్నారు అని చెప్పి అక్రరోషంతో తాను కాకుండా తన కోడళ్ళు స్వర్గానికి వెళ్ళడానికి వీల్లేదంటూ పోలీని కిందకి లాగేయడానికి ఆమె కాళ్ళు పట్టుకుంటుంది. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరి తరువాత ఒకరుగా ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుంచి కిందకి వేలాడసాగారు. ఇక బంగారు విమానం నడుపుతూ సుశీలుడు వాళ్ళని చూసి పోలీని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకున్నాడు. వాళ్ళతో ఇలా అన్నాడు, మీరు పోలీని అనేక విధాలుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు మనసు లగ్నం చేయకపోక పోలీని తిడుతూ నదీ స్నానం, దీపారాధన, పూజ, పురాణ శ్రవణం చేశారు. అలా మనసు లగ్నం చేయని పూజ వృధా కాబట్టి మీరు వైకుంఠానికి రావలసిన అవసరం లేదు. మీకు కుంభీపాక రౌరవాది నరకములే మీకు తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులను నరికాడు. అప్పుడు ముగ్గురు కోడళ్ళు కూడా కింద పడ్డారు. ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలీని వైకుంఠానికి తీసుకుని పోయాడు. పోలీ మాత్రం బొందితో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. నిర్మలమైన భక్తితో ఒక్కరోజు దీపం పెట్టినా విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలు లేకుండా ఎన్ని రోజులు దీపం పెట్టినా ఫలితమేమీ ఉండదు. అంతేకాదు, తన భక్తులను ఇబ్బంది పెట్టేవారిని ఆ నారాయణుడు విడిచిపెట్టడని పోలీ కథ నుంచి మనం గ్రహించాల్సిన సత్యమిది. పోలీ వృత్తాంతం వినడం వల్ల మనకు ఈ విషయాలు అవగతం అవుతున్నాయి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలో ఆడంబరాలు కాదు, పూజ చేయువారి ఆడంబరం కానీ భగవంతుని తృప్తిపరచవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అలాంటి స్వభావం కలిగినదే అత్తమాలి పరిశుద్ధమైన భక్తి మాత్రమే. నిరాడంబం భగవంతునికి ప్రీతి కలిగిస్తుంది. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయ ద్వేషాలను విడిచిపెట్టి నిర్మలమైన మనిషితో భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి.
పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అలాంటి నిశ్చల భక్తికి కులము ధనముతో పనిలేదు. మనం కూడా అలాంటి నిశ్చలమైన భక్తి కోసం ప్రయత్నించాలి. రానున్న పోలి పాడ్యమి రోజు మనం కూడా విష్ణుమూర్తిని స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలను పెడదాం. ఆ శ్రీమన్నారాయణి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథను విని అక్షింతలు వేసుకుంటే కార్తీక మాసమంతా పురాణ పఠనం శ్రవణం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. స్కంద పురాణంలో వివరించి ఉంది. ఓం శ్రీ కార్తీక దామోదరాయన నమః. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా చదివినా వారి జన్మ ధన్యమవుతుంది. స్వర్గలోక సుఖాలు అనుభవిస్తారు. శివకేశవుల అనుగ్రహం పొంది ముక్తి లభిస్తుంది. అలాగే ఇప్పుడు మనం శివలీలలు తెలిపే మరొక కథను కూడా కొద్దిపాటిగా తెలుసుకుందాం. పూర్వం ధర్మపురి అనే ఊరిలో ఓ బోయవాడు ఉండేవాడట. వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా ఎదురు చూసినా ఫలితం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖం పట్టాడు. మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగటానికి వస్తే సంహరించవచ్చని భావించి దగ్గర్లోని ఓ చెట్టు కింద కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టు పైనుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విసురుతున్నాడు. ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దని వేడుకుంది. తనను చంపటం అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలేశాడట. అలా రెండో జామును కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దానిని కూడా సంహరించాలని అతడు భావించగా తను బక్కలక్షగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబ ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరింది. మరి కాసేపటికి నీకు ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని వేడుకుంటుంది. మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయిన వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దానిని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురుచూశాడు. ఇంతలో మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది. దానిని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలో ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండవ రెండవ ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. వచ్చాయని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తామని తమకు చెప్పినట్లు కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. అప్పుడు ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తానని, అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగవ జాము కూడా గడిచి సూర్యోదయం అయ్యింది. తనకు మాటిచ్చిన మూడు జింకల కోసం ఎదురుచూస్తూ చెట్టు మీదనే కూర్చున్నాడు వేటగాడు. ఇంతలో మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లెకు పెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తానని, అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళింది. మరి కొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయట. ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకుని వచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతనికి తెలియకుండానే శివనామస్మరణం చేయడం, తన చూపునకు అడ్డుకు వచ్చిన మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు లింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళాల పూజ ఫలితాన్ని పొందాడు. నాలుగో జాము వరకు మెలకువతో కూడా ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం వచ్చింది. ఈ కథ వినిపించిన తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు. దేవి, క్రూరాత్ముడు అయినప్పటికీ ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా అనుకోకుండా చేసిన పూజాఫలం వల్ల అతడు హింసను విడినాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమ పరమేశ్వరుల అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు. హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలు తెలుపుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయేవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. తెలుసుకున్నారు కదండి, పోలి స్వర్గం కథ గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. అలాగే మనం ఇందులో శివలీలల గురించి కూడా తెలుసుకున్నాము. ఇంకా మీరు ఈ వీడియోలోని తిరుపతి తిరుచానూరు పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల వాహన దర్శనం కూడా చేసుకున్నారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.